ఆరోగ్య అభిమానులకు అందరికీ నమస్కారములు.
మనల్ని అమ్మలాగా అనుక్షణము కాపాడే అత్యంత విలువైన చెట్లలో ఈ ఆముదం చెట్టు సుప్రసిద్ధమైనది. ఆ చెట్టు గింజల నుండి తీసిన ఆముదం నూనెతో మన ప్రాచీన తరాలు సంపూర్ణ ఆరోగ్యంతో గడిపారని మనం గుర్తు చేసుకోవాలి. దీని సర్వాంగాలు వందలాది వ్యాధులను పోగొట్టడానికి ఉపయోగపడతాయి. ఆముదం చెట్టుని సంస్కృతంలో ఏరండ, పంచాంగుళ, వర్ధమాన అని, హిందీలో ఆర్ఖండ్, రెండి అని, తెలుగులో ఆముదం చెట్టు అని, ఇంగ్లీషులో castor oil ప్లాంట్ అంటారు. ఆముదం చెట్లలో ఎర్రాముదాల చెట్టు, తెల్లాముదాల చెట్టు అని రెండు రకాలుంటాయి. తెల్లాముదం చెట్లలో పెద్ద గింజలు కాచేది ఒకటి, చిన్న గింజలు కాచే చిట్టాముదం చెట్టు ఒకటి ఉంటాయి. తెల్ల ఆముదాల చెట్టు కన్నా ఎర్రాముదాల చెట్టుకు అధిక గుణములు కలవని అనుభవజ్ఞుల అభిప్రాయం. ఇది పక్షవాతము మొదలైన సమస్తవాతములను, అజీర్ణ రోగములను, ఇంకా శరీరంలోని సమస్త అవయవాలలో వచ్చే అనేక వ్యాధులను కూడా పోగొడుతుంది. పక్షవాతమునకు, మలబద్ధకమునకు అముదం గింజలు ఒక వంద గ్రాముల తీసుకుని పగులకొట్టి పైబెరడు తీసివేయాలి. లోపల తెల్లగా ఉండే పప్పును మెత్తగా నూరి గిన్నెలో వేసి నాలుగు రెట్లు ఆవుపాలు పోసి కోవాలాగా మారే వరకు ఉడికించాలి. తరువాత అందులో ఒక వంద గ్రాముల చక్కెర వేసి చిన్న మంటపైన మరిగిస్తూ పదార్థమంతా లేహ్యమైన తరువాత దించి నిలువ ఉంచుకోవాలి. రోజూ రెండు పూటలా ఆహారానికి గంట ముందు ఐదు గ్రాముల నుండి పది గ్రాముల మోతాదుగా ఈ హల్వాను తింటూ ఉంటే అన్ని రకాల వాతరోగాలు, మలబద్ధకం, పక్షవాతం హరించిపోతాయి. పిల్లల కడుపులో పురుగులుంటే ఆముదపు ఆకును ముక్కలుగా చేసి బిడ్డల గుద స్థానములో రెండు మూడు సార్లు ఆకులతో రుద్దితే కడుపులోని పురుగులన్నీ మలం ద్వారా బయటికి వస్తాయి. మూల వ్యాధి నిర్మూలించుటకు లేత ఆముదపు ఆకులను ఒక కర్పూరం బిళ్ళ కలిపి మెత్తగా నూరి ఆసనానికి కట్టుకడుతూ ఉంటే మూల వ్యాధి తొలగిపోతుంది. బహిష్టు ఆగిన స్త్రీలకు ఆముదపు ఆకును కొంచెం నలగొట్టి వేడిచేసి గోరువెచ్చగా పొత్తికడుపు పైన పరిచి గుడ్డతో కట్టుకట్టి రాత్రి నుండి ఉదయం దాకా ఉంచుతూ ఉంటే ఋతుబద్ధం హరించిపోయి బహిస్తు వస్తుంది. పురుషాంగ బలహీనతకు ఒక వంద గ్రాముల పైబెరడు తీసిన ఆముదపు పప్పు, ఒక వంద గ్రాముల మంచి నువ్వుల నూనె, ఈ రెండింటినీ కలిపి చిన్న మంటపైన పప్పు మాడిపోయే వరకు మరిగించి దించి వడపోసి నిలువ చేసుకోవాలి. రోజూ నిద్రించే ముందు ఐదు నుండి పది చుక్కల నూనెను పురుషాంగం పైన మృదువుగా ఇంకిపోయే వరకు రుద్ది ఉదయం స్నానం చేస్తూ ఉంటే క్రమంగా అంగబలహీనత తగ్గిపోయి పురుషాంగానికి పూర్తి బలం చేకూరుతుంది. కీళ్ల నొప్పులకు, మంటలకు ఆముదపు ఆకులకు నువ్వుల నూనె పూసి ఆకులను వెచ్చచేసి వేడివేడిగా కీళ్లపైన వేసి కట్టుకడుతూ ఉంటే కీళ్లవాపులు, నొప్పులు తగ్గుతాయి.
అలాగే ఆముదపు పప్పును మెత్తగా నూరి వేడిచేసి గోరువెచ్చగా ఆ ముద్దను కీళ్లపైన వేసి కట్టుకడుతూ ఉంటే కీళ్ల మంటలు తగ్గిపోతాయి. దురదలు త్వరగా తగ్గుటకు ఆముదపు గింజలను పగులగొట్టి పైబెరడును తీసివేసి లోపలి పప్పును పెరుగులో వేసి ఒకరోజు నానబెట్టి మెత్తగా నూరి ఆ మిశ్రమాన్ని దురదలపైన లేపనం చేస్తూ ఉంటే వారం రోజుల్లో కఠినమైన దురదలు కనిపించకుండా పోతాయి. చర్మంపై కురుపులు, వ్రణాలు వస్తే ఆముదపు చెట్టు వేరును మంచినీటితో సానరాయి మీద అరగదీసి ఆ గంధాన్ని కురుపులపైన లేపనం చేస్తూ ఉంటే అతి త్వరగా కురుపులు, పుండ్లు తగ్గిపోతాయి. ఆముదము ఆకును మెత్తగా దంచి వ్రణాలపైన వేసి కట్టుకడుతూ ఉంటే వ్రణాలు మాడిపోతాయి. గర్భాశయ వాపు హరించుటకు ఆముదపు ఆకులను శుభ్రంగా కడిగి మెత్తగా నూరి పరిశుభ్రమైన బెత్తడు వెడల్పు పొడవుగల నూలుబట్టకు పట్టించి ఆ బట్టను వత్తిలాగా చుట్టి దానిని యోని లోపల ఉంచాలి. ఒక గంట తరువాత తీసివేయాలి. ఇలా ఉదయం ఒక వత్తి, సాయంత్రం ఒక వత్తి మార్చి పెడుతూ ఉంటే ఐదారు రోజుల్లో స్త్రీల గర్భాశయపు వాపు తగ్గిపోతుంది. అనవసర రోమములకు పైబెరడు తీసివేసిన ఆముదపు పప్పును మెత్తగా నూరి వెంట్రుకలను తీసివేసిన చోట రుద్దుతూ ఉంటే వెంట్రుకలు త్వరగా మొలవవు. సమస్త వాతవ్యాధులకు ఆముదపు చెట్టు వేర్లు, సొంటి, దేవదారు చెక్క, సన్నరాష్ట్రం, తిప్పతీగ సమభాగాలుగా తీసుకుని విడివిడిగా ఆరబెట్టి దంచి పొడి చేసుకోవాలి. ఈ మిశ్రమ చూర్ణం ఇరవై గ్రాముల మోతాదుగా అరలీటరు మంచినీటిలో వేసి అరపావు లీటరు కషాయం మిగిలే వరకు చిన్న మంటపైన మరిగించి వడపోసి గోరువెచ్చగా రోజూ ఉదయం పరగడుపున సేవిస్తూ ఉంటే క్రమంగా అన్ని రకాల వాతరోగాలు అణగారిపోతాయి. కాలిన పుండ్లకు కమ్మని మార్గం సున్నపుటపై నీరు, ఆముదం ఈ రెండు సమంగా ఒక పాత్రలో పోసి గెలగొట్టి అది వెన్నలాగా మారిన తరువాత దాన్ని కాలిన పుండ్లపైన, బొబ్బలపైన లేపనం చేస్తూ ఉంటే అవి త్వరగా మాడిపోతాయి. సర్వవిషాల సంహారం. బాగా ముదిరిన ఆముదపు చెట్టు నుండి విధిపూర్వకంగా పూజ చేసిన తరువాత దాని వేర్లు తెచ్చి శుభ్రంగా కడిగి చిటికెన వేలంత ముక్కలు చేసి నీడలో గాలి తగిలే చోట ఆరబెట్టి నిలువ ఉంచుకోవాలి. మానవులు విషప్రభావానికి గురైనప్పుడు వెంటనే ఒక ముక్కను బుగ్గన పెట్టుకుని నములుతూ ఆరసాన్ని మింగుతూ ఉంటే విషప్రభావం హరించిపోతుంది.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.